Friends, నా పేరు ప్రవీణ్ ప్రకాష్. నేను ఒక retired officer, IAS officer, retired IAS officer, 1994 batch, Andhra Pradesh cadre. Last year June జూలైలో విజయవాడలో ఉన్నప్పుడు I had a very tough time. I had a huge social media trolling. ఆ ట్రోలింగ్ జరిగినప్పుడు the thought which used to cross my mind was that నేను 30 ఇయర్స్ నుంచి ఆంధ్రాతో అసోసియేటెడ్గా ఉన్నాము. God knows I had not made even 1 rupee through corruption. నేను ఒక్క రూపాయలు కూడా కరప్షన్ చేయలేదు. నేను లైఫ్లో ఎప్పుడైనా సరే ఫైల్లో చట్టంకే విరుద్ధంగా, రూల్కి విరుద్ధంగా ఇప్పుడు నేను నోటింగ్ చేయలేదు, ఇప్పుడు అప్రూవల్ ఇవ్వలేదు. నా సబార్డినేట్స్కి, జూనియర్ ఆఫీసర్స్కి ఇప్పుడు నేను చట్టంకి అతీతంగా మీ పని చేయండి ఎప్పుడు చెప్పలేదు. అంత కమిట్మెంట్ ఉన్నప్పుడు నాకు ఈ సోషల్ మీడియా ట్రోలింగ్ ఎందుకు? That was the agitation. ఆ మెంటల్ అజిటేషన్, మెంటల్ అగోనీ ఏ లెవెల్కి పెరిగింది అంటే, నేను జూలై ఫస్ట్ వీక్లో విఆర్ఎస్ అప్లై చేశాం, గవర్నమెంట్ అప్రూవ్ చేసింది. నేను విజయవాడ నుంచి అక్టోబర్లో ఢిల్లీకి వచ్చాను. ఢిల్లీలో వచ్చిన తర్వాత the last one year కాన్స్టెంట్గా నేను ఆ ఇంట్రోస్పెక్షన్ చేసేవాడు. What did I do wrong? నేను ఏం తప్పు చేశాను? నేను 2000 నుంచి 2004 వరకు గుంటూరు, విజయవాడలో మున్సిపల్ కమిషనర్గా పనిచేశాను. ఆ ప్లేస్ నాకు ఎంత అడ్మిరేషన్ ఇచ్చింది, ఎంత లవ్ ఇచ్చింది, ఎఫెక్షన్ ఇచ్చింది, హీరో వర్షిప్పింగ్, అడ్మిరేషన్. విజయవాడ, గుంటూరు కాకుండా నేను ఎప్పుడైనా సరే హైదరాబాద్లో వెళ్ళినప్పుడు, లేదా ఢిల్లీలో ఉన్నప్పుడు, లేదా ఈవెన్ లండన్లో వెళ్ళినప్పుడు, న్యూయార్క్లో, వాషింగ్టన్లో, వన్స్ ఈవెన్ ఇన్ నియాగ్రాలో కూడా ఎప్పుడూ సరే అక్కడ ఎప్పుడూ సరే ఈ ప్లేసెస్లో నాకు గుంటూరు నుంచి, విజయవాడ నుంచి ఎవరు if somebody I used to meet, వాళ్ళు వచ్చి చాలా గర్వంగా, హ్యాపీగా నాతో కలిసేవాళ్ళు. ఒక వాళ్ళ ఐస్లో, వాళ్ళ ముఖంలో I was used to see those admiration, ఒక ఎఫెక్షన్, ఒక హీరో వర్షిప్పింగ్ లాగా ఒక ఫీలింగ్ నాకు కనిపించేవాళ్ళు. And that used to be my oxygen, that used to be my motivation to work harder. సడన్గా నేను ఏ తప్పు చేశాము, ఈ మొత్తం హీరో వర్షిప్పింగ్ ఒక విలన్ ట్రోలింగ్లో కన్వర్ట్ అయింది. I kept doing soul searching, introspection చేస్తూ చేస్తూ చేసిన తర్వాత నాకు రియలైజ్ అయింది. I realized నేను వాళ్ళ ఎక్స్పెక్టేషన్కి, ఒక సమాజం నుంచి నాకు ఈ టైంలో ఉన్న ఎక్స్పెక్టేషన్కి నేను రీచ్ కాలేకపోయినాను. ఆ ఎక్స్పెక్టేషన్కి నేను రీచ్ కాలేకపోయినాము. ఆ టెస్ట్ నేను ఫెయిల్ అయినాం కాబట్టి ఆ హ్యూమిలేషన్ నాకు వచ్చింది, ఆ ట్రోలింగ్ నాకు వచ్చింది.
What was my mistake? నేను ఏ తప్పు చేశాను? ఇయర్ 2020లో నేను గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో Principal Secretary, General Administration Department, which is responsible for establishment of IAS and IPS officer, ఆ పోస్ట్ నేను చేశాను. ఆ టైంలో నా దగ్గర ఒక ఫైల్ వచ్చింది from DGP office. DGP office నుంచి నా దగ్గర ఒక ఫైల్ వచ్చింది. The file was about recommending, the file was the DGP office recommended ఒక disciplinary action, framing of charges against additional DGP rank officer Shri ABV Venkateswara Rao, 1989 batch IPS officer. ఆ ఫైల్ చూస్తే ఫైల్లో ఉన్న చార్జెస్, సబ్స్టెన్స్ కానీ చార్జెస్ కానీ ఎట్లా ఉంది అంటే, face of it maybe not according to civil services conduct రూల్కి అతీతంగా కనిపించవచ్చు. బట్ మనమందరికీ తెలుసు, మన దగ్గర ఉన్న సివిల్ సర్వీసెస్ కండక్ట్ రూల్లో చాలా ప్రొవిజన్స్ ఉన్నాయి. అది ఒక కోడిఫై ఉన్నాయి, కానీ నార్మ్లో కానీ ప్రాక్టీస్లో కానీ యాక్సెప్టబుల్. ఫర్ ఎగ్జాంపుల్, మా సివిల్ సర్వీసెస్ కండక్ట్ రూల్ ప్రకారం యాజ్ ఏ ఐఏఎస్ ఆఫీసర్గా సపోజ్ నేను ఒక గవర్నమెంట్ వెహికల్కి ప్రైవేట్ పర్పస్ కోసం యూజ్ చేశామంటే, I'm suppose to inform the government and pay X amount to treasury. నేను 30 ఇయర్స్ ఆంధ్రప్రదేశ్లో పనిచేశాను. మనం స్లో స్లోగా మనం డిస్కస్ చేసినప్పుడు మైండ్లో ఎట్లా కనిపించి మనం we have made our mind that 24/7 మనం గవర్నమెంట్తో గవర్నమెంట్ పని చేస్తాం కదా, మొబైల్లో ఎప్పుడైనా సరే అవైలబుల్గా ఉంటాము, ఐప్యాడ్లో అవైలబుల్గా ఉంటాము, ఎప్పుడైనా సరే వర్క్ గురించి ఆలోచన చేస్తూ ఉంటాం. కాబట్టి ఇప్పుడు government and private life mix అయిపోయింది, personal and professional life mix అయిపోయింది. సో నేను సినిమా థియేటర్లో ఉండొచ్చు, నేను మాల్లో ఉండొచ్చు, నేను ఒక టూరిస్ట్ స్పాట్లో ఉండొచ్చు. I'm on job, so I must have government వెహికల్లో నేను యాజ్ ఏ ఆఫీసర్గా I must have visited large number of my personal work కోసం హాస్పిటల్ కానీ, థియేటర్ కానీ, స్టేడియంస్ కానీ, పిక్నిక్ స్పాట్స్ కానీ, ఫ్రెండ్స్ ప్లేస్ కానీ. ఒక నెలకి 300 కిలోమీటర్ కూడా అంచనా వేసుకుంటే ఒక సంవత్సరంలో 3000 కిలోమీటర్, 30 సంవత్సరంలో 1,00,000 కిలోమీటర్. సపోజ్ టుడే ఒక government frames a charge against me saying that మీరు మీ 30 ఇయర్ కెరియర్లో ఐఏఎస్లో 1,00,000 కిలోమీటర్ మీరు పర్సనల్ పర్పస్ కోసం గవర్నమెంట్ వెహికల్ యూజ్ చేశారు, కాబట్టి మీరు పెనాల్టీతో సహా 30 లక్షలు 40 లక్షల రూపాయలు మీ గవర్నమెంట్కి కట్టండి అంటే లీగలీ కరెక్ట్. నేను దీని అగేన్స్ట్గా ఏ కోర్టుకి వెళ్తే no court in India, no court in the world will give any relief, because చట్టం ప్రకారం నేను తప్పు చేశాం.
చట్టం సేస్ మీరు ఎప్పుడైనా సరే యూజ్ చేసినప్పుడు మీరు ఎక్స్ అమౌంట్ మీరు కట్టండి. బట్ we all know ప్రాక్టీస్లో it will not, it is acceptable. అలాగా సంథింగ్ సిమిలర్ ఇష్యూ అప్పుడు ఉన్న ఏబి వెంకటేశ్వరరావు సార్ ఫైల్లో ఉంది. బట్ ఫైల్ వచ్చినప్పుడు file is of senior IPS officer, నా నుంచి 5 years senior IPS officer. Establishment file ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ చూస్తే ఆబ్వియస్లీ you get tense. ఒక మనిషి టెన్స్ అవుతారు. టెన్స్ అయినప్పుడు మనం ఒక బేసిక్ ఇన్స్టింక్ట్కి, ఒక ఫండమెంటల్కి వెళ్తాం. అండ్ ఫండమెంటల్ నేను ఉద్యోగంలో వచ్చినప్పుడు ఏం నేర్చుకున్నాము అంటే, ఏమైనా సరే డౌట్ ఉంటే, మైండ్లో కాన్ఫ్లిక్ట్ ఉంటే, రకరకాల ఆలోచన వస్తే, మీరు first the way to examine a file is చట్టం ప్రకారం కరెక్టా కాదా. నేను ఆ లెన్సే పెట్టుకొని ఎగ్జామిన్ చేసాం. చేస్తే ఆబ్వియస్లీ చట్టంకే అది అంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేసిన కేసు లాగా ఈ కేసు కూడా చట్టంకే విరుద్ధంగా ఉంది, not aligning to civil services conduct rule. But so నేను ఆ ఫైల్లో as recommended by DGP office we may take action and initiate disciplinary action రాసాను. బట్ ఇప్పుడు నాకు అర్థం ఏమైంది అంటే, నాలాగా సీనియర్ ఆఫీస్ లెవెల్ ఆఫీసర్తో, అంటే ఆ టైంలో 2020లో ఆంధ్రప్రదేశ్లో మస్ట్ బి అరౌండ్ మీకు పర్మనెంట్ కానీ కాంట్రాక్ట్ కానీ మీకు అవుట్ సోర్సింగ్ కలిపి దాదాపుగా ఇంచుమించుగా 10 lakh employees ఉండొచ్చు. 10 lakhsలో I must be the top 50 senior most employee ర్యాంక్లో. ఏజ్లో చూస్తే అప్పుడు నేను ఇంచుమించుగా I was 49 year old. అంటే ఏజ్లో చూస్తే టాప్ 20-25% ఎంప్లాయీలో ఉన్నాం. సమాజంకి the expectation from me was, మీకు చట్టం ప్రకారం ఆ ఫైల్ ఎగ్జామిన్ చేయడానికి మీ డిప్యూటీ సెక్రటరీ ఉన్నారు, అడిషనల్ సెక్రటరీ ఉన్నారు, సెక్రటరీ ఉన్నారు, మీరు principal secretary. You are suppose to examine the file from the lens of ethics and morality. Higher in the echelon, ఒక ఆర్గనైజేషన్లో, ఒక సంస్థలో హైయర్ ఇన్ the ఎకలాన్ ఉన్న వాళ్ళు ఎథిక్స్ అండ్ మొరాలిటీతో ఫైల్ ఎగ్జామిన్ చేయాలి, ఇష్యూ ఎగ్జామిన్ చేయాలి. I asked myself, I did some, కొంచెం రీసెర్చ్ కూడా చేసాం, how does one examine an issue ethically? ఒక ఎథికల్ మోరల్ టెస్ట్ ఏమిటి? చాలా రకరకాల టెస్ట్ ఉన్నాయి, రకరకాల థియోరీ ఉన్నాయి. But the simplest and the most impactful examination, scrutiny of any issue ethically and morally is role reversal. అంటే ఏబి వెంకటేశ్వరరావు సార్ కాకుండా Had that file been about me, and if the same charges were approved by some principal secretary GAD, what I would have felt? Had I felt just or fair or not? Answer to this question of that file is, I would have not had that same charges being framed against me, I would have not felt fair and just. Therefore, that issue, if you examine that issue at the level of ethics and morality, it fails the test. It should not, it should, that proposal should have been rejected. In 20th century, more I see Gen Zs, more I see, understand the 20th century mindset of India, I understand people's expectation from everybody else is first put the lens of ethics and morality.